Hello busy people, welcome back to Maneesha's magazine. So ఇవాళైతే నా వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకున్నానో మీకు చూపిస్తున్నాను. నేను ఫస్ట్ టైం చేస్తున్నాను వరలక్ష్మి వ్రతం, అసలు ఐడియానే లేదు, యూట్యూబ్లో చూసాను. అండ్ లాస్ట్ టైం అయితే మా ఫ్లాట్స్ వాళ్ళు పిలిచారు, అప్పుడే నేను ఫస్ట్ టైం చూడడం ఇలాగా అమ్మవారు పెడతారని చెప్పి ఇలాగన్నీ చేయడము. నేను దాని గురించి మొత్తం యూట్యూబ్లో చూసాను, ప్రాసెస్ ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి. మా సైడ్ కూడా ఎప్పుడూ అలవాట్లేదు మాకు, జనరల్గా తాంబూలాలు ఇస్తాం అంతే. ఇక్కడైతే నేను వరలక్ష్మి వ్రతం రోజే చేస్తున్నాను, రెండో శుక్రవారమే చేస్తున్నాను. బట్ ఏంటి అంటే మేము ముందు రోజు నైటే నేను హైదరాబాద్కి వచ్చానమాట. ఆల్మోస్ట్ వచ్చేసరికి కూడా 9 o'clock అట్లా అయిపోయింది నైట్. బట్ నేను పోస్ట్పోన్ చేసుకుందాం అనుకున్నాను వరలక్ష్మి వ్రతం అనేది. అంటే నాకు ఇంకా ఐటమ్స్ ఏమి తీసుకోలేదు, అమ్మవారికి శారీ కూడా. వచ్చి వెళ్దాం అనుకున్నా కూడా ఫుల్ వర్షం పడుతుంది, రీసెంట్ లాస్ట్ వీక్ అంతా వర్షం పడుతున్నాయి కదా. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఈ బ్యాక్ డ్రాప్ ఇదనమాట, మాకు లివింగ్ ఏరియాలో ఉంటుంది. ఈ సోఫా బ్యాక్ డ్రాప్ని నేను ఈ కర్టన్స్ యూజ్ చేసి బ్యాక్ డ్రాప్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. సో ఫస్ట్ ఇలా ఉంటుంది బ్యాక్ డ్రాప్, అంటే నేను సోఫాస్ అన్ని పక్కకు పెట్టేసేసి కర్టన్ బ్యాక్ డ్రాప్ అయితే ఇలా చేశాను. ఆల్రెడీ పూజ ఐటమ్స్ నా దగ్గర ఉన్నాయి, లాస్ట్ టైం వినాయక చవితికి తీసుకున్నాను నేను. సో ఫైనల్లీ అమ్మవారు అంటే మీకు పెట్టే ప్రాసెస్ కూడా షూట్ చేశాను, బట్ ఆ వీడియో మిస్ అయినట్టుంది. నేను బిందెలు యూజ్ చేశాను, ఇంట్లో ఉంటాయి కదా చిన్న చిన్న బిందెలు, వాటితో నేను అమ్మవారిని పెట్టానమాట. శారీ కట్టడానికి కూడా చాలా టైం పట్టింది, చెప్పాను కదా ఫస్ట్ టైం అని చెప్పి. ఇందాక మీకు శారీ గురించి చెప్తున్నాను కదా, అప్పుడు నైట్ వెళ్ళాము. నైట్ మాకు నియర్ బై ఒక షాప్ ఉంది. సో అక్కడే ఇంకా అంటే ఇంకా ఆప్షన్స్ కూడా చూడలేదు, టైం అయిపోతుంది, ఫుల్ వర్షం పడుతుందని ఇంకా అప్పటికప్పుడు వెళ్ళేసేసి అమ్మవారికి శారీ తీసుకున్నాను. అండ్ రిక్వైర్డ్ పూజ ఐటమ్స్ అన్నీ తీసేసుకునేసేసి ఇంకా ఓకే let start చేసేద్దాము ఈ వీకే, నెక్స్ట్ మళ్ళీ కుదురుతుందో కుదరదో అని చెప్పేసేసి ఫిక్స్ అయిపోయాము. సో ఎర్లీ మార్నింగ్ లేచాను, నాకు చాలా హెల్ప్ అయింది, అమ్మ వాళ్ళు కూడా వచ్చున్నారు. సో ప్రసాదం అంతా అమ్మ డ్యూటీ తీసుకుంది, దేవుడిని రెడీ చేయడం అంతా నేను తీసుకున్నాను. మార్నింగే ఫ్రెష్ అయ్యేసేసి అమ్మవారికి మొత్తం బ్యాక్ డ్రాప్ అంతా రెడీ చేసేసి అంతా ఆ రోజు మార్నింగ్ చేసింది. ముందు రోజు నైట్ అయితే ఏం చేయలేదు. అండ్ అప్పుడు కూడా యూట్యూబ్ పక్కన పెట్టుకునే చేస్తున్నాము. శారీ కట్టడానికి మాకు చాలా టైం పట్టేసింది, అంటే ఫస్ట్ టైం కడుతున్నాం కాబట్టి. సో ఫైనల్లీ ఇదే మా బ్యాక్ డ్రాప్. మీకు ఎలా నచ్చిందా? బాగుందని అనుకుంటున్నాను. సో కింద ఇంకా అరేంజ్ చేయలేదు, జస్ట్ అప్పటికే అమ్మవారు అయితే రెడీ అయ్యారు. సో జూమ్లో చూపిస్తున్నాను. అండ్ ఏదైనా మిస్టేక్స్ అవి ఉన్నా అంటే నేను చూసాను, నెక్స్ట్ టైం అయితే అవి రెక్టిఫై చేసుకుంటాను. బట్ నాకైతే చాలా బాగా నచ్చింది, చాలా హ్యాపీగా ఉంది. అమ్మవారి ఫేస్ కూడా చాలా బాగా కుదిరింది, చాలా కలగా ఉండింది ఫేస్ కూడా. నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయాను, అస్సలు టైం అయిపోయింది అప్పటికే. రెడీ చేసి అమ్మవారిని రెడీ చేసి ఆఫ్టర్నూన్ అయిపోయింది. ఆఫ్టర్నూన్ తర్వాత చేయకూడదు అనేసరికి ఇంకా నేను ఫాస్ట్గా రెడీ అయిపోయాను. నా అవుట్ఫిట్ అయితే కంప్లీట్లీ ఇగ్నోర్ చేయండి, అసలు ప్రాపర్గానే నేను శారీ డ్రేప్ కూడా చేసుకోలేదు. అండ్ నా శారీ కూడా చాలా అంటే ఎత్తుకున్నట్టు ఉంటుంది, నెట్ టైప్ ఆఫ్ మెటీరియల్ అనమాట. సో నాకు ప్రాబ్లం లేదు, ఇప్పుడు నాకు మెయిన్ ఎవరు కూడా రావట్లేదు కదా అని చెప్పేసి నేను ఫాస్ట్గా అవి ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇక్కడ కంకణం అవి రెడీ చేసుకుంటున్నాను.
నేను ఒక బుక్ అయితే తీసుకున్నాం, కానీ ఆ బుక్లో నాకు అంత క్లియర్గా అర్థం అవ్వలేదు. యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉన్నాయి, అంటే పూజారులు చేసే వీడియోసే ఉన్నాయన్నమాట వాళ్ళ వీడియో. ఎందుకంటే ఆ వీడియో నేను లాస్ట్ టైం వినాయక చవితికి చేశాను. సో సేమ్ పూజా ప్రాసెస్ అంతా అక్కడ టీవీలో మనకి దేవుడు చెప్తూ పూజారి చెప్తూ ఉంటారు. సేమ్ మనం ఇక్కడ చేస్తున్నాము. నేను అదే వీడియో చూసి నాకు ఏమేమి ఐటమ్స్ కావాలో అన్నీ ఇక్కడే ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. సో కంకణాలు కూడా అన్నీ రెడీ చేసేసుకున్నాను. అండ్ ఇక్కడ ఏవైతే మీకు టైం అయిపోతుంది, ఇప్పుడే మీకు టైం చూసారంటే ఆల్మోస్ట్ 11:40 అట్లా అయిపోతుంది. 12 బిఫోరే దీపం పెట్టాలి అనేసరికి ఫాస్ట్ ఫాస్ట్గా నేను దీపం పెట్టేశాను. తర్వాత పూజ స్టార్ట్ చేసేసాను. మీరు చూస్తున్నారు కదా, పూజ ప్రాసెస్ కూడా అంతా పార్ట్స్ పార్ట్స్గా పెట్టాను. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. అండ్ ఫస్ట్ టైం నేను చేస్తున్నాను కాబట్టి కొన్ని నాకు హడావిడి అయిపోయింది తెలియకుండా. అన్నీ అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవాలంటే చాలా లేట్ అయిపోయింది. నెక్స్ట్ డే నుంచి ముందు రోజే అన్నీ ప్రీ ప్లాన్గా పెట్టుకుంటాను, రెడీ చేయడం అదంతా. సో ఇక్కడ చూస్తున్నారు కదా, అన్ని అరేంజ్మెంట్స్ అయితే చేసేసుకుంటున్నాను. అయితే ఇంట్లో వాళ్ళు కూడా హెల్ప్ చేశారు. అమ్మ లేకపోతే అసలు చేసేదాన్ని కాకపోవచ్చు, ఎందుకంటే ఆ ప్రసాదాలు అవన్నీ చేయడం నా వల్ల కాదు. చూసారు కదా, ఇది ఫైనల్ అవుట్పుట్ అనమాట. ఎవరైతే ముత్తైదులను పిలుస్తామో వాళ్ళకి పెట్టడానికి జాకెట్స్ అవన్నీ ముందు రోజే తీసుకొచ్చుకున్నాము. నేను అన్నీ షూట్ చేయలేదు, బట్ మినిమం కొన్ని షూట్ చేశాను. మా అమ్మవారు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఫేస్ అయితే చాలా కలగా ఉండింది, బాగా నచ్చింది మాకు కూడా.
అమృతాన్ని ఇలా సిద్ధం చేసుకోండి.
సో పూజ అయితే స్టార్ట్ చేసేసాను.
అలాగే హారతి కర్పూరాన్ని సిద్ధం చేసుకోండి.
సో చిన్న చిన్న గ్లిమ్స్ అవి యాడ్ చేశాను, చూసేయండి.
హారతి కర్పూరం వెలిగించడానికి ఇలాంటి సిద్ధం చేసుకోండి. అలాగే గంట కూడా సిద్ధం చేసుకోండి. అలాగే అగరవత్తులు ఒక 4 అగరవత్తులను ఇలాంటి కైవత్తి సిద్ధం చేసుకోండి. కైవత్తి అంటే ఏమిటంటే ఈ కైవత్తిని వెలిగించండి. నేను పట్టుకుంటాను, వెలిగించండి. ముందుగా కైవత్తి వెలిగించి ఈ కైవత్తితోటి దీపారాధన చేయాలన్నమాట. శ్రీ గురుభ్యో నమః, శ్రీ మహాగణాధిపతయే నమః.
అయ్యా గురువుగారు,
హరి ఎన్ని ఒత్తులు వేయాలండి, లేకపోతే ఏ నూనె వేయాలండి? కుదిరితే కనుక ఆవు నెయ్యి మంచిది, లేదంటే మీ ఇతర నూనె ఏదైనా సరే తర్వాత. కాబట్టి ఆవు నెయ్యితో దీపారాధన చేయడం శ్రేష్టం. కనీసం మనకి శ్లోకంలో చెప్పినట్టుగా సాధ్యం త్రివర్తి, కనీసం 3 ఒత్తులైనా వేయాలి, 3 మించి ఎన్నైనా వేసుకోవచ్చు. చక్కగా ఆ రకంగా దీపారాధన చేసిన తర్వాత ఇప్పుడు చక్కగా ఆచమనం చేయండి. ఆ యొక్క దీపం దగ్గర ఓ పుష్పం కూడా పెట్టండి, 2 నక్షత్రం వేయండి. దీపాధిష్టాన దేవతాయే నమో నమః, ప్రార్థన పూర్వక నమస్కారం సమర్పయామి. ఓ పుష్పం వేసి 2 నక్షత్రం కూడా వేసి నమస్కారం చేసుకోండి. దీపాధిష్టాన దేవతాయే నమో నమః, ప్రార్థన పూర్వక నమస్కారం సమర్పయామి. సార్ చక్కగా ఆచమనీయం చేయండి. అంటే 3 సార్లు నీళ్ళు చేతిలో పోసుకుని తాగండి. ఆచమ్య ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః. ఓం మధు చేయాలి. ఎందుకంటే ఆదవ పూజ్యో గణాధిప. ఏ పూజ చేసినా ఏ వ్రతం చేసినా గణపతికి పూజ చేసిన తర్వాతే మిగతా పూజ చేసుకోవాలి. కాబట్టి మనం ముందుగా గణపతి పూజ చేస్తున్నాం అనమాట. అంచేత ఇప్పుడు పూజ అంతా కూడా గణపతికే ఉంటుంది. కాబట్టి గణపతి దగ్గర ఒక పుష్పాన్ని వేసి నమస్కారం చేసుకోండి. ఓం యశి ఓనామ వేలు చిటికిన వేలు పనిచేయదు. కాబట్టి మధ్యలో 3 వేళ్లతోటే పూజ చేయాలి. కాబట్టి చక్కగా 3 వేళ్లతోటి గణపతికి పూజ చేస్తూ ఉండండి అక్షతలు. శ్రీ లక్ష్మీ నారాయణాభ్యా నమః, ఉమా మహేశ్వరాభ్యా నమః, వాణీ హిరణ్యగర్భాభ్యా నమః, ఓం శచీ పురంధర సంపీడ్యం పాపనాశనం ప్రాణాయామితి సంప్రోక్యం ఋషిభిః పరికల్పితం. వదిలేసేయండి. మమ అనుకోండి. యజమాన్యస్య ఉపాత్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞేయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః
గోమహిష్యాది పశుబాహుళ్య సిద్ధ్యర్థం అశ్వాది సకలవాహన సిద్ధ్యర్థం మతు సమీపవర్తి జనానుకూల్య సిద్ధ్యర్థం మమ దీర్ఘ సౌమంగళ్యత్వ సిద్ధ్యర్థం శ్రీ వరలక్ష్మి పరాంబిక దేవత సంపూర్ణ అనుగ్రహత సిద్ధ్యర్థం.
ఆ నదుల యొక్క జలాలన్నీ కూడా మంత్రాలతోటి ఆ యొక్క చెంబులో
మమతే మృళయాన స్వస్తి అమృతం వై ప్రాణామృతమాప ప్రాణానేవ యథాస్థానముపయతే. గణపతిం సాంగం సాయుధం సవాహనం సశక్తి పత్ని పుత్ర పరివార సమేతం హరిద్రబింబే మహాగణపతిమావాహయామి స్థాపయామి పూజయామి. నక్షత్రం వేయండి. స్థిరో భవ వరదో భవ స్థాపితో భవ యజమాన్యస్య ఇష్టకామ్యార్థ ఫలసిద్ధితో భవ స్థిరాసనం కురు ధ్యానం.
చాలు. ఈసారి మళ్ళీ ఇంకో పుష్పం ఇచ్చి నమస్కారం చేయండి. ఓం వక్రతుండ మహాకాయ కోటి సూర్యదాయకాయ నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. షోడశనామభిపూజాం సమర్పయామి. చాలండి. ధూపోయం ప్రతిగృహ్యతాం శ్రీ మహాగణాధిపతయే నమః. పరిమళ ధూపమాఘ్రాపయామి. అలా గణపతికి చూపించండి. వనస్పత్యుర్భవ ఐర్ద్రవ్యే నానాగంధే సుసంయుతః ఆగ్రేయస్రవ దేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం శ్రీ మహాగణాధిపతయే నమః. పరిమళ ధూపమాఘ్రాపయామి.
పక్కన కూర్చేసుకోండి. ఈసారి దీపానికి నమస్కారం చేసుకోండి. ఓం సాధ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినా యోజితం ప్రియం నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
స్వామివారు చూపించాక మళ్ళీ ఒకసారి అలా నీళ్ళు స్వామివారు చూపించి ఆ నీళ్ళు చల్లి అలా కళ్ళకద్దుకోండి ఆ యొక్క హారతి కర్పూరాన్ని. హరా నమః పార్వతీపుత్ర హర హర మహాదేవ. తేజో నీరాజనం చక్షుశ్రషిధారయ. చెప్పండి. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోహం ఇతి మాం మత్వా క్షమస్వ గణ.
పూజ అయిపోయేసరికి చాలా టైం అయిపోయింది. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత నేను కొంతమంది మా అపార్ట్మెంట్లో అందరిని అయితే పిలిచాను. సో ఫస్ట్ 2 షూట్ చేశాను. తర్వాత అసలు బాడీలో ఓపిక లేదు, వాళ్ళు వచ్చినప్పుడు షూట్ చేయాలని కూడా అసలు లేదంటే ఫస్ట్ టైం ఇంత చేసేసరికి బాడీ మొత్తం అలసిపోయింది. నేను ఫస్ట్ 2 అయితే వీడియోస్ తీసుకున్నాను. నేను అందరి హౌసెస్కి వెళ్ళాను. ఒకటే చిన్న క్లిప్ ఏదో తీసినట్టున్నాను, ఆ క్లిప్పే యాడ్ చేసేసాను. అండ్ మెయిన్ అసలు నాకు అంటే శారీ కూడా అసలు అప్పుడు నీట్గా పెట్టుకోవడానికి అసలు ఓపిక లేదు. అండ్ మోరోవర్ టైం అయిపోయింది కదా, హడావిడిలో అయిపోయింది.
మీకు ఏమన్నా I mean ఏమన్నా మిస్టేక్ అనిపించినా కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి. అమ్మవారికి ఏదైనా మిస్ అయిందా అదంతా నాకు తెలియదు కదా, ఫస్ట్ టైం చేయడం. మీ అందరికీ నచ్చినా కూడా కమెంట్ చేయండి. నాకైతే అమ్మవారు ఫేస్ అండ్ అంటే అంత మంచిగా కుదిరిందనమాట, చాలా బాగా వచ్చింది. కింద మా వాచ్మెన్ అక్క కూడా వచ్చేసారు. సో మొత్తం అందరినీ పిలిచాను, ఫ్లాట్లో అందరినీ పిలిచాను. అండ్ బయట కొంతమంది తెలిసిన ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళని కూడా పిలిచాను. సో అందరూ వస్తున్నారు. నేను ఈ 2 క్లిప్పింగ్సే తీసుకున్నాను. Hyderabad లో ఇలాగ ఎక్కువ మంది బాగా చేస్తారనమాట. నేను ఫస్ట్ టైం చెప్పాను కదా ఆల్రెడీ, మా ఫ్లాట్స్లో లాస్ట్ ఇయర్ చేశారు. అవే చూసి నేను ఈ ఇయర్ చేస్తున్నాను. వాళ్ళు చేసినప్పుడు బాగా అనిపించింది బొమ్మను పెట్టుకొని. ఎవరి ఇష్టం వాళ్ళది, బొమ్మను పెట్టుకుంటున్నారు కొంతమంది, పటం పెట్టుకుంటున్నారు కొంతమంది. సో నాకు అంటే ఎట్లయినా మనకి డెకరేషన్ ఇవన్నీ చేయడం ఇష్టము. సో అందుకోసమే నేను అవన్నీ తెచ్చుకొని మొత్తం చేశాను. వినాయక చవితికి కూడా లాస్ట్ ఇయర్ అట్లే చేశాను. మీరు ఫొటోస్ అవి కావాలంటే నా ఇన్స్టాగ్రామ్ పేజ్లో సర్చ్ చేయొచ్చు. నా ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను, ఫాలో అవ్వండి. ఈ శారీ కూడా మా హౌస్ వార్మింగ్కి మా శ్రీకాంత్ వాళ్ళ సిస్టర్ పెట్టారు, గీత అని. సో శారీ కూడా చాలా బాగుంది. ఇక్కడైతే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఇద్దరికి ఇచ్చేసేసి, అంటే ఎవరికైనా ముత్తైదులకి ఫస్ట్ ఇచ్చాకే మనమైతే ఉపవాసం కంప్లీట్ చేయాలంట. సో అందుకని ఫస్ట్ వీళ్ళిద్దరు వచ్చారు, ఇచ్చేసాను అమ్మకి అండ్ పక్క ఇద్దరు అక్కలకి ఇచ్చేసాను. Then మే శ్రీకాంత్ అప్పుడే ఇంకా ఆఫీస్ నుంచి వచ్చారు, ఆఫీస్కి వెళ్ళి ఉన్నారు. ఇది ఇంక ఇద్దరం అయితే ఏవైతే ప్రసాదం పెట్టామో సో అదే ప్రసాదం కూడా చాలా వెరైటీస్ చేశారు. అమ్మ ఉంది, అమ్మ అండ్ మా ఫ్రెండ్ గోవర్ధన్ ఉన్నారు. ఇద్దరు హెల్ప్ తోటి అయితే ప్రసాదాలు అయిపోయాయి. సో బొబ్బట్లు అయితే తను మంచి ఫేమస్ అనమాట, బాగా చేస్తాడు. ఇంకా రిమైనింగ్ అన్నీ అమ్మ చేసేసారు. అండ్ ఇక్కడ మేము ఫుడ్ అయిపోయిన తర్వాత, I mean ప్రసాదం తినేసాక చెప్పాను కదా పక్కన వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అని చెప్పి, ఆ రోజంతా తిరగడమే అయిపోయింది. సో చిన్న క్లిప్పింగే ఉండింది, ఈ క్లిప్ యాడ్ చేశారు. అలా చాలామంది ఇంటికైతే వెళ్ళాము. అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. సో ఇది మా ఫైనల్ పూజ అయితే ఇలా చేసుకున్నాము. ఆ డే అంతా ఇలా అయిపోయింది. ఫైనల్లీ నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. అంటే ఫస్ట్ టైం చేసుకున్న చాలా బాగా చేసుకున్నందుకు. హోప్ మీకు కూడా నచ్చినట్టుంది. ఇలాంటి వీడియోస్ అన్నీ చూడాలి అనుకుంటే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.